సత్ సాహెబ్ అండి, నా పేరు గణేష్, మాది విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మేము తెలుగు రాష్ట్రం నుంచి దూరం వచ్చామండి, మధ్యప్రదేశ్ బేతుల్ దగ్గరికి. ఈ ప్రాంతంలో చాలామంది లక్షలాది మంది భక్తులు ఇక్కడ సత్య సాధన మరియు శక్తి భక్తి కోసం, సేవ కోసం వస్తూ ఉంటారు. సో అయితే మాకు ఈ విశాల బండారం నుంచి శ్రీ సంత్ రాంపాల్జీ మహారాజ్ యొక్క ఆహ్వాన పత్రిక అనేది వచ్చింది సార్. సో ఆ ఆహ్వాన పత్రిక ఫేస్బుక్లో, యూట్యూబ్లో మేము చూసాము. అలాగే కొంతమంది సేవాదారులు అందరూ రావచ్చు అని చెప్పారు. సో ఎలా ఉంటుందని మేము చూడడానికి వచ్చాం. ఇక్కడైతే చాలా బాగుంది. మేము ఎంటర్ అవ్వగానే మేము చాలామంది భక్తులను చూసాం. అందరు కూడా చాలా రెస్పెక్ట్గా, చాలా వినయపూర్వకంగా అందరు కూడా మాకు ప్రణామాలు చేస్తూ సత్యసాహెబ్ అంటూ అందరు కూడా మమ్మల్ని స్వాగతం పలుకుతూ లోపలికి పిలిచారు. అయితే మేము లోపలికి వచ్చాం, ఎలా ఉంటుందో ఏంటని చూసాం. అయితే కొత్తలో అయితే ఏమీ మాకు తెలియలేదు. బట్ చాలామంది భక్తులు ఇది ఈ ఆశ్రమం గురించి, కబీర్ పరమేశ్వర్ యొక్క స్టోరీ గురించి, మరియు మన వేదాలు ఇవన్నీ, పురాణాలు ఇంక ఇవన్నీ కూడా ప్రమాణ సహితంగా చూపించడం జరిగింది. అయితే మేము పరమాత్మ ఎవరు అని ప్రశ్నలు అడిగితే ఇక్కడ భక్తులందరూ కూడా ప్రమాణంతో సహా కొన్ని ఫ్రీ దర్శనంలో మరియు కబీర్ పరమేశ్వరుని గురించి చెప్పడం జరిగింది. మేము కూడా ఆ ప్రమాణాలని, సాక్ష్యాలని ఆధారాలు సహా చూడడం జరిగింది. అలాగే ఇక్కడ గురు సంత్ రాంపాల్జీ మహారాజ్ యొక్క మంగళ వచనాలు మరియు రోజువారీ నిత్య హారతీలు, అలాగే భక్తులు కూడా ఒక క్రమశిక్షణ పద్ధతిగా భక్తిపూర్వకంగా వాళ్ళకి వాళ్ళే అందరూ సేవ చేసుకుంటూ, ఇక్కడ ప్రత్యేకించి సెక్యూరిటీ అంటే ఏం లేదు, మేము చేసాము. ఓన్లీ సేవాదారులే సెక్యూరిటీగా ఒక విధంగా అందరూ కూడా అందరినీ బాగా చూసుకుంటూ ఉన్నారు. అకామిడేషన్ పర్పస్ కూడా, అలాగే విశాల బండారా, రోజు 3 పూటల భోజనాలు, అంతకుమించి ఎన్నిసార్లైనా తినవచ్చు, అంత ఉచిత భోజనాలు కూడా కల్పిస్తున్నారండి. అయితే ఇక్కడ స్వీట్స్ మరియు భోజనాలు, ప్రతి మనిషికి ఏమేమి ఉండాలో అవన్నీ భోజనాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ సత్సంగాలు మరియు బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ ఉచిత పుస్తకములు ఇలా చాలా మటుకు ఉంటాయి. అలాగే ఈ ఆశ్రమంకి రాగానే భగత్ అంటే భక్తులు మరియు భగత్మతి అందరూ వేరైపోతుంటారు. లేడీస్ ఒకవైపు, బాయ్స్ ఒకవైపు ఉంటారు, జెంట్స్ ఒకవైపు అండి. సో ఈ విధంగా ఆశ్రమంలో క్రమశిక్షణ అనేది ఉంటుంది. లేడీస్ ఒక పక్క ఉంటారు మరియు బాయ్స్ ఒక పక్క ఉంటారు. అలాగే ఇక్కడ విశాల బండారాలో అందరూ సేవ చేసుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలతో సహా అందరూ కూడా ఇక్కడ సేవ చేసుకుంటారండి. అయితే ఇది మధ్యప్రదేశ్ బేతుల్ ఆశ్రమం మేము వచ్చాం, చూసాం. ఇప్పుడు ఇక్కడ దాదాపు 2-3 రోజులుగా ఉన్నాము.